Pura Local.
Welcome to Pura Local. స్థానిక ఎన్నికల్లో రాష్ట్ర ఎన్నికల సంఘం కొన్ని సవరణలు చేసింది. ఎన్నికల్లో రేషన్ డీలర్లు పోటీ చేయొచ్చని ఈసీ వెల్లడించింది. స్వీకరించిన నామినేషన్ల పరిశీలన నాటికి 21 సంవత్సరాలు నిండిన వారు అర్హులని, పోటీ చేసే గ్రామ, ప్రదేశం, నియోజకవర్గంలో ఓటు కలిగి ఉండాలని తెలపడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులను కూడా పేర్కొంది. స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల అర్హతలు, అనర్హతలు, నామినేషన్, డిపాజిట్, వ్యయ పరిమితులపై రాష్ట్ర ఎన్నికల సంఘం గైడ్ లైన్స్ విడుదల చేసింది. అభ్యర్థుల వయ పరిమితిపై కొన్ని ఆంక్షలు కూడా విధించింది. తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 ప్రకారం అభ్యర్థులు వయపరిమితి విషయంలో ఉల్లంఘనలకు పాల్పడితే 3 ఏళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులవుతారు. గెలిచినా పదవిని కోల్పోయే ఛాన్స్ ఉంది. 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ జనరల్ అభ్యర్థి 2,50,000, సర్పంచ్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థి 1,50,000, జనరల్ వార్డ్ సభ్యుడు 50,000, ఎస్సీ ఎస్టీ వార్డు సభ్యుడు 30,000 మాత్రమే ఖర్చు చేయాలి. ఎన్నికల వ్యయం కోసం తప్పనిసరిగా బ్యాంక్ ఖాతా వివరాలను అందించాలి. ఒకవేళ అభ్యర్థుల తరపున రాజకీయ పార్టీలు ఖర్చు చేస్తే అది కూడా క్యాండిడేట్ ఖాతాలోకే జమ అవుతాయి. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తేదీ నుంచి 45 రోజుల్లోపు ఖర్చుల తుది నివేదికను సంబంధిత అధికారికి సమర్పించాలి. అభ్యర్థులు నామినేషన్ పత్రాలతో పాటు తమ అర్హతలు, అనర్హతలు, క్రిమినల్ చరిత్ర, ఆస్తులు, అప్పులు, విద్యా వివరాలపై సెల్ఫ్ డిక్లరేషన్ అఫిడవిట్ తప్పనిసరిగా దాఖలు చేయాలి. ఇందులో ఏది లేకపోయినా నామినేషన్ను తిరస్కరిస్తారు. అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అయితే గ్రామ సేవకులు, అంగన్వాడీ కార్యకర్తలతో పాటు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎయిడెడ్ సంస్థలు, స్థానిక సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు పోటీకి అనర్హులని ఎన్నికల సంఘం పేర్కొంది.